జై శక్తి, జై శక్తి, జై కాళీ, జై కాళీ, జై అంబా, జై అంబా, జై అంబా, జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై కాళీ, జై కాళీ, జై శక్తి, జై శక్తి, జై శక్తి, జై శక్తి, జై దుర్గా, జై దుర్గా. శ్రీ మంగళగౌరి మాయికి, శ్రీ మంగళగౌరి మాయికి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ మంగళగౌరి మాయికి, మంగళగౌరి మాయికి. నమ పార్వతీపతే హర హర మహాదేవ
శంభో శంకర.
అదే నాన్న తీసి వారు ఈ మంగళగౌరి అమ్మ ప్రభుజీ ఇస్కే బారే थोड़ा बताइए ना. ఇక్కడ అష్టాదశ శక్తి పీఠాల్లో రెండవది అమ్మవారి యొక్క హృదయ భాగం ఇక్కడ పడింది. హృదయ భాగం ఇక్కడ పడింది. పర్వాలేదు, ఓకే.
आप लोग को बहुत पैसा, गरीब आदमी को, अपंग आदमी उसको दीजिए।
इसके बारे माँ कैसा आविर्भाव हो गया?
जी, ये महासती का यहाँ पालन पीठ है, वक्षस्थल है।
हाँ,
जी, ये राजा दक्ष की पुत्री का और शिव जी का धर्म पत्नी का है, सती माता का।
है ना, हाँ,
हाँ, ये बामन शक्ति पीठ में से ये दूसरा भाग है।
अच्छा अच्छा।
हाँ, महाशक्ति पीठ दूसरा भाग।
महाशक्तिपीठ का दूसरा अष्टादश में पहले कामाख्या,
हाँ, पहला कामाख्या, दूसरा यहाँ, तीसरा ज्वालामुखी हिमाचल प्रदेश।
हाँ, ज्वालामुखी हिमाचल मैं दर्शन किया, कामाख्या बाकी है, ఇటు మాట్లాడినప్పుడు ఇటు చూడాలి है।
ये हाँ, कामाख्या आसाम में है। कामाख्या आसाम में पड़ता है जी।
हाँ हाँ
वहाँ जननी भाग है, वहाँ तंत्र साधना ज्यादा होता है।
ना, हाय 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 हाय। आप नाम प्रभु जी?
मेरा नाम लवगिरी हुआ।
ला लवगिरी, ओके ओके।
लवगिरी।
आप दोनों भाई क्या? हाँ ప్రభు దక్షిణ కొని.
स्वामी जी।
హరే కృష్ణ. హృదయ భాగం రెండవ రెండవ హరే కృష్ణ సార్, రెండవ శక్తిపీఠం పద్దెనిమిదిలో రెండవ శక్తి. లేదు వారు బొట్టు పెడుతున్నారు అక్కడ అమ్మవారు. ఎక్కడ నాన్న? శ్రీ మంగళగౌరి మాయకి, శ్రీ మంగళగౌరి మాయకి, మంగళగౌరి మాయకి. నమ పార్వతీపతే హర హర మహాదేవ. వెళ్దాం వెళ్దాం వెళ్దాం. కృష్ణ, మనం ఇప్పుడు బీహార్ రాష్ట్రంలో ఉన్నాం. గయా, విష్ణు గయా స్వామివారి పాదం ఇక్కడ ఉంటుంది. ఆ దర్శనం, స్పర్శనం, అభిషేకం చేసుకుని ఇలా వచ్చాం. ఇక్కడ అమ్మవారి దర్శనం, దీపం ఉంటుంది. అమ్మవారి యొక్క హృదయ భాగం ఇక్కడ. రెండవ అమ్మవారి రెండవ శక్తిపీఠం. మీరు ఒకసారి దేశం అంతా పరిశీలన చేయండి. మొత్తం శివ సంబంధంగా, శివ సంబంధం, శక్తి సంబంధం, విష్ణు సంబంధం మీరు గమనించండి. వినాయకుడు ఎక్కడున్నాడు? గోకర్ణంలో ఉన్నాడు. ఎక్కడాది? కర్ణాటక పశ్చిమ తీరం. ఇదిగో అక్కడ ఉన్నాడు గణపతి. కాశీలో నిన్న డూండి గణపతి, కాళహస్తిలో పాతాళ గణపతి, అవునా? అహోబిలంలో వైష్ణవ గణపతి. లోపలికి వెళ్తుంటే ఎడం పక్క.
స్పెషల్ దర్శనం వెళ్ళమంటారా లేదా ఎలాగ వెళ్ళమంటారా? మీ ఇష్టం.